హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు వచ్చి మన వంట ఏంటంటే, ఇదిగోండి, నేనైతే ఇంట్లో ఒక దోసకాయ ఉంది, సరే అని చెప్పి ఆ ఒక దోసకాయని ఏం చేయాలని చెప్పి కోసానండి. దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఇంట్లో ఎండ్రాయిలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, మంచి ఎండ్రాయిలు ఇవి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఇలాంటి రొయ్యలు తీసుకోండి, మీరు కూడా ఎప్పుడైనా తీసుకున్నా బాగుంటాయి మనం కూర చేసుకుంటే. ఇప్పుడు నేను దోసకాయ ఎండ్రాయిలు కలిపి కూర అయితే చేస్తున్నానండి. టమాటా వేసి సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉండిద్ది. మన పాతకాలంలో వంటలు అండి ఇవన్నీ, అంటే ఇప్పుడు కూడా చేసుకుంటున్నారు. అప్పుడు బాగా ఎక్కువగా తినేవాళ్ళు కదండి దోసకాయ, ఎండ్రాయిలు, ఎండు చేపలు, వంకాయ ఎండు చేప, ఉప్పు చేప అట్లా. ఇంకా ఇప్పుడు కూడా ఇలాంటి కూరలు వండుకొని తింటే చక్కగా ఫుల్గా పల్లె నిండా అన్నం తినచ్చు, అంత బాగుంటుంది టేస్టీగా. అంటే మనం వండుకునే విధానం బట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ కూర ఎలా చేయాలో చూద్దాం. అంతకంటే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూస్తున్న మన సబ్స్క్రైబర్ అందరూ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకున్నానండి. నూనె కూడా వేడెక్కింది. ఇప్పుడైతే మనం ఎండ్రాయిలు వేసేసుకుందాము. ఎండ్రాయిలు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది నార్మల్గా వేసుకుంటారు, కొంతమంది ఫ్రై చేసుకుంటారు. కొంచెం ఫ్రై చేసుకుని వేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట, కూర టేస్ట్గా ఉంటుంది. ఒకసారి కలుపుకుందామండి. కొంచెం వేగే వరకు వేపుకుందాం. ఇవైతే ఎండ్రాయిలు అయితే ఇప్పుడు కొంచెం వేగినాయండి. నేనైతే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను ఇందులోనే. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నా. ఇదిగోండి, ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము ఇందులోనే. భలే స్మెల్ వస్తున్నాయి ఎండ్రాయిలు వేగుతుంటుంటే. ఒకసారి కలుపుకుందామండి. కొంచెం సాల్ట్ వేస్తాను నేను ఇందులో, ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి సాల్ట్ వేసుకుంటే కనుక. ఇదిగోండి, ఒకసారి అయితే నేను కలిపేసుకున్నా.
చింతల్లో అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. వాడు ఉంటే తినడు ఎండ్రాయిలు వేస్తే, దోసకాయ తినడు వాళ్ళు, ఎండ్రాయిలు తినడండి. వాడికైతే స్కూల్కి పంపించేసాను ఇంకా పొద్దున్నే నేను. ఇంకా మా అబ్బాయి పెద్దోడు ఉన్నాడు ఇంట్లోనే, వాడికి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే ఇంకా ఇంట్లోనే ఉండిపోయాడు అనమాట. ఇంకా మాకు కూడా కొంచెం వర్క్ టెన్షన్ తగ్గిందండి, అందుకని చెప్పి ఇంకా కొంచెం ఫ్రీ అయ్యామన్నమాట. చాలా రోజుల తర్వాత 2 నెలలు అయితే ఫుల్ బిజీగా ఉన్నాము. ఇంకా అందుకనే ఆ మధ్య వీడియోస్ కూడా సరిగ్గా రాలేదండి. ఇంకా అంటే అటు ఇటు మైండ్ పనిచేయట్లేదు అనమాట, ఆ పని ఈ పని. ఇంకా అది అంటే కొంచెం కష్టమే కదండి, మెటీరియల్స్ కానీ పనులు కానీ ఏదైనా కొంచెం ఇబ్బంది అనిపించింది. అందుకని అప్పుడు సరిగ్గా వీడియోస్ రాలేదు. ఇక నుంచి అయితే మ్యాక్సిమం మంచి మంచి వీడియోసే పెడతాను, మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి, గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే మనం దోసకాయ టమాటా ఒకేసారి వేసేసుకోవచ్చు, రెండు కలిపి మగ్గిపోతాయండి. మళ్ళీ ఇది మగ్గిచ్చి అది మగ్గిచ్చి మళ్ళీ టైం వేస్ట్ అయ్యిద్ది, అందుకని చెప్పి వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందాక కొంచెం సాల్ట్ వేసాను కదండి ఉల్లిపాయలు మగ్గడానికి, ఇప్పుడుకైతే కూరకు సరిపడా ఉప్పు అయితే నేను వేసేస్తున్నాను. అలాగే పసుపు. ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుండిద్ది కూర, చాలా బాగుంటుంది, నోటికి కమ్మగా అనిపిస్తుందండి. ఇదిగోండి ఇట్లా కలిపేసుకొని దోసకాయ కూర ఇట్లా చేసుకునేటప్పుడు టమాటాలు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే చాలా మంచి టేస్ట్ వచ్చింది అనమాట. చక్కగా కలిపేసుకుని అయితే మనం మూత పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఇదైతే చక్కగా మగ్గిపోయింది చూడండి, టమాటాలు అయితే మెత్తగా అయిపోయి చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మనం కొంచెం కారం వేసుకుందాం ఇందులో. కారం వేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ పోద్దామండి. ఆహా, మంచి స్మెల్, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎప్పుడైద్దా అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. ఈ రెండు కాంబినేషన్ అయితే అదిరిపోద్ది, చెప్పాను కదా. ఇంకోండి కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నా, సరిపోతుంది. ఎందుకంటే బాగా మగ్గిపోయింది కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఉడికించుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. దగ్గర అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇదైతే ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇప్పుడైతే మూత తీసి ఇదిగోండి అయిపోయింది, ఉడికిపోయింది. కొంచెం ఈ గ్రేవీ ఉంటేనే బాగుండిద్ది, మరీ డ్రైగా అయిపోతే దోసకాయ కూర ఇలాంటి కూరలు బాగా వండి కొంచెం పులుసులా ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఎండ్రాయిలు దోసకాయ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసుకుందాము. నేనైతే ఇప్పుడు 2 అయిందండి, 2 దాటింది వంట చేస్తున్నా. ఎందుకంటే ఇక మా ఆయన కూడా లేరండి, పని దగ్గరికి వెళ్ళారు. వచ్చేసరికి లేట్ అయిద్ది అనేసి, అదే లేట్ అయితే 2 అయిపోద్ది కదా అని చెప్పి ఇక నేను ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత వంట అయితే చేస్తున్నా. ఆల్రెడీ అన్నం వండేసాను, కూర ఒకటే కదా అని ఇంకా పని అంతా చేసుకున్న తర్వాత వండుతున్నా. ఇంకా ఆయన వచ్చే టైం అయింది. ఇప్పుడైతే కూర ఉడికిపోయింది. ఇదైతే ఆఫ్ చేసి తినేయడం. ఇంకా మా ఆయన రాగానే వస్తున్నాను ఫోన్ చేశారు. ఇదైతే ఆపేస్తున్నా అండి. తిన్న తర్వాత ఏమంటారో చూద్దాం. ఎంతసేపు అయ్యా బాబు, నీకోసం చూస్తున్నా. 2 దాకా ఏం చేస్తావు?
చెప్పాగా 2 అయిద్దని నీకు.
పనోళ్ళు కూడా భోజనం చేసి ఎక్కేసి ఉంటారు నాకు తెలిసి.
నీకు చెప్పే కదమ్మా 2 అయిద్దని.
ఆ ప్యాంట్ మొత్తం పెయింట్ అండి ఇచ్చావేంటో. వంట చేసి నీకు ఇప్పుడే వండా దోసకాయ కూర.
అయిపోయిందా?
వంట చేసి చూస్తున్నా, ఆకలేసి వస్తుంది ఫుల్గా. తింటావా? టైం పట్టిద్దా?
పెట్టే వస్తున్నా.
పిల్లోడు తీసాడు ఇప్పుడు దాకా వీడియో, నువ్వు రాగానే ఎక్కేసాడా మంచం. అన్నం తినవా తల్లి? ఏరా తల్లాడు పలకట్లేదు అది.
అది వినపడుతుంది, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నట్టున్నాడు.
కూర వేసానా? తీసుకురాను అక్కడికి.
లోపల పెట్టి. ఏం కూరండి?
దోసకాయ ఎండ్రాయిలు.
అది తినాలనిపించిందా నీకు ఇవాళ?
ఒక్క దోసకాయ ఉంటే వండాలి, నాకు తిన మరీ చెప్తావు. ఇప్పుడు వాళ్ళందరూ అనుకుంటారు నీ ఇంట్లో నాదే రాజు, నేనేం వండితే అదే తింటారు అనుకుంటారు.
మరి 4 గుడ్లు కూడా అయిపోయావా?
గుడ్లు నిజమేనండి, గుర్తులేదు.
పోనీ ఉడకబెట్టి వేసే, ఇప్పుడైతే ఏమైంది?
నువ్వు వద్దులే, 2:30 అయిపోయింది టైం. ఇంకా
పర్లేదులే, ఉడకబెట్టి వెయిట్ చేస్తా నేను.
అయితే నేను తినేనా చెప్పు? నీకు అందులో పెట్టి గుడ్లు అన్నం నేను తినేస్తాను. నువ్వు మరి చెప్పాలి ఫోన్ చేసి.
ఏమో వేస్తావు కదా అనుకున్నా నేను. నాకు కూడా అయిపోయావా నీ చేత్తో?
నీ చేత్తో నువ్వు వేసుకో.
వేడిగా ఉందిగా, కాలిపోతుంది.
ఇప్పుడే వండా జస్ట్. నేను ఇప్పుడే వండా, ఇంకా నువ్వు వస్తే తిందాం అన్నాను, వీడియోలో చెప్పాను, వచ్చేసావు.
గుడ్లు ఉంటే ఇంకా బాగుండేదమ్మా.
ఏదో అట్లా తినే వాళ్ళకి.
మంచిగా ఉండటానికి ఏం లేదు కదా. గుడ్లు వేస్తావులే అనుకున్నా నేను. బాగుందా? నువ్వు వండుకొని నువ్వే చెప్తే అలాగా?
నువ్వు చెప్పు మరి తిని.
తిన్నాక నేను చెప్పాలి బాగుందా బాగాలేదు.
తిను మరి.
కాలుతుందిగా.
కాలిపోతుందమ్మా పళ్ళకు.
అన్నంలో కలుపు, కూర ఒకటే కలిపితే అలాగే కాలిద్ది మరి.
నేను ఇలాగే తింటా, అందుకే కారం తక్కువ వేయమంట. కారం ఎక్కువ వేసేసుకొని పొడి పొడిగా కలుపుకొని తింటే నచ్చదు నాకు. ఎక్కడ ఎన్ని రోజులు?
మొన్న ఇళ్ళమ్మట వస్తే తీసుకున్నా.
అప్పుడు బందర్ నుంచి తెచ్చావు, అయిపోయినాయా? బందర్లో తేలేదు కదా.
ఎండ్రోజులు చాలా.
అవును, వైజాగ్లోనే అక్కడ తీసుకున్నాం కదా.
ఎప్పుడో సంవత్సరంన్నర క్రితం అది.
అయిపోయినాయి అవి. బాగానే ఉన్నాయి ఇవి కూడా. దోసకాయ టమాటా ఎన్ని రోజులా? బాగుంది కూర.
నేనేమన్నా అంతే.
ఏం పెట్టాడో కానీ నీ చేతిలో ఆ దేవుడే నరికేయాలి ఆ చేతిని.
నరికేస్తే ఎలా వండుతాను?
ఎందుకు అలా పొడి పొడిగా తింటున్నావు?
నేను ఎలాగ తింటా. వీడు చూడు పొడి పొడిగా అనగానే నన్ను జూమ్ చేశాడు వచ్చి.
ఇలా కలుపుకొని తినాలి ఎప్పుడైనా.
ఇలా తిన్నా బాగానే ఉంది.
గుడ్డు అంటే బాగుండేది నాకు, ఇంకా నాకు మర్చిపోలేను నేను. గుడ్డు ఆమ్లెట్ లాగా కొట్టేసి చేసిన పోయేది. దీంట్లో కొట్టన్న వేసేయాల్సింది ఉడుకుతున్నప్పుడు.
హాఫ్ బాయిల్డ్ వేసి తీసుకున్నప్పుడు అందులో వేసుకుని తింటావా?
ఇంకెందుకు సగం అన్నం తినేసాక.
అన్నీ నీ మాటలు.
అని దోసకాయ కూర ఏ మాటకు ఆ మాట కానీ సరిగ్గా వండితే సూపర్ ఉండిద్ది. దోసకాయ ములక్కాయ కూడా.
అవును, సూపర్ ఉంది. కొత్తిమీర ఫ్లేవర్ అయితే భలే ఉందండి.
కొత్తిమీర ఎప్పుడైనా లాస్ట్లో వేసి కట్టేస్తే చాలా బాగుంది.
బాగుంది. గుడ్డు ఒక్కటి తక్కువైందా నీకు?
గుడ్డు ఒక్కటి తక్కువైంది, ఉడకబెట్టి వదిలేసినా సరిపోయేది.
ఐడియా రాలా. నా తోడబెట్టేదాన్ని. గుడ్లు కూడా ఉన్నాయిగా. కొంచెం కూర వేసుకున్నా కమ్మగా ఉంది అన్నం.
బాగుంది.
నువ్వు తినవా తల్లి అన్నం?
తర్వాత తింటా.
ఇంకెప్పుడు తినిపించేనా?
తమ్ముడు ఏం తిన్నాడో పాపం.
ఆడు చికెన్ ఫ్రై తీసుకెళ్ళాడు. వారమా 10 రోజులైంది ఈ దోసకాయ తెచ్చి. ఆడు తింటానే వండట్లా నేను. ఇంకా ఆడికి పొద్దున క్యారేజ్ ఇచ్చేసా కదా అని.
పచ్చిమిరపకాయలు వేసావేంటి ఎక్కువ?
పచ్చిమిరపకాయలు వేస్తేనే మంచి టేస్ట్ వచ్చింది దోసకాయ కూరలో.
అందుకే ఇక్కడ పెట్టాను నేను అన్నం ఎందాడే. రొయ్యలు బాగానే ఉన్నాయి. ఈసారి వంటను చేపల మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం మంచి పెద్ద రొయ్యలు. అక్కడ బాగుంటాయి.
అవును.
మరి ఇక్కడైతే కేజీ 1000 1200 అంటున్నారు.
1000 అంట కేజీ రొయ్యలు, నెత్తళ్ళైనా రొయ్యలైనా. అక్కడైతే 400 కేజీ.
కేజీ 400, మంచి ఇంకా అయితే 600.
మంచి క్వాలిటీగా వస్తాయి మళ్ళీ. ఎల్లమ్మట అమ్మే వాళ్ళంటే ఇక తక్కువకి వచ్చే తక్కువ క్వాలిటీ అయితే తెస్తారు కదా, మరి వాళ్ళు ఇది అవ్వాలిగా, అందుకనే.
అవునులే.
తింటా ఉన్నా సరే నోట్లో నీళ్ళు అలా ఇది అవుతుంది, అంతే అంత బాగుంది కూర. అయిపోయింది కబోర్డ్ల పని.
వాళ్ళ పని కంప్లీట్ అయిపోయింది. ఇంకెళ్ళిపోతున్నా ఉన్నది.
సీలింగ్ వాళ్ళని సామాన్ నుంచి పిలిపిస్తావా మరి?
రేపు పిలిపించాలి. రేపు ఒక రోజు రమ్మని మాట్లాడేయాలి. రేపు మాట్లాడితే వాళ్ళు సోమవారం నుంచి వస్తారు, ఇంకా పని చేసుకుంటారు. వాటరింగ్ కూడా చేయాలి రేపు, మరి ఎవరు లేరు ఇంకా.
అవును. ఓకే ఫ్రెండ్స్,
కూర అయితే సూపర్గా ఉంది, వేడి వేడిగా.
ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో ఫ్రెండ్స్. అంటే ఇంట్లో ఇంకా ఏమీ లేకపోయినా ఉన్న కూరగాయలతో కూడా మనం కొంచెం ఉన్నా కూడా ఇలా మంచిగా టేస్టీగా వండుకోవచ్చు. కూర అయితే అద్భుతంగా ఉంది, ఒక్క మాటలో చెప్పాలంటే సూపర్ ఉంది, మంచి టేస్ట్గా ఉంది. అందుకే నేను మళ్ళీ అన్నం పెట్టుకుంది అంటున్నా. ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.